అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. బాగా ఇప్పుడు క్లౌడీగా ఉంది. ఇక్కడ ఎండాకాలము వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఎండాకాలంలోనే వానలు పడతాయి. నిన్న నైట్ మొత్తం బాగా పడింది వర్షము. తెల్లవారితో బాగా కొద్దిగా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొద్దిగా ల్యాండ్ అడిగి నాకు కావాల్సినటువంటి కూరగాయలని పండించుకుంటుంటాను. అదేవిధంగా దక్షిణ కొరియా వాళ్ళు ఏం కూరగాయలు పండించుకుంటారు, అదేవిధంగా ఎలాంటి పంటలు పెడతారు, వీళ్ళు మనతో ఎలాగ ఉంటారు, ఈ మా ఫామ్ హౌస్లో వీళ్ళు అప్పుడప్పుడు వంటలు చేసుకుంటుంటారు, ఏం వంటలు చేసుకుంటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా సైకిల్ తొక్కే వాళ్ళు కూడా అందుకే తక్కువగా ఉన్నారు వాన ఎక్కువగా పడేసరికి. నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి ఎందుకు వెళ్తున్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర గోంగూర నాటినాడు, అవి బాగా మొలిచాయి. వాటిని తీసుకొని వాటిని నాటుదామని వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వర్షం పడుతుంది కదా, ఇంకా కంటిన్యూస్గా వర్షాలు చూపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నాటేసినామంటే కొద్దిగా బాగా పెరుగుతాయని చెప్పి తీసుకెళ్తున్నాను. ఆ కాలువ కూడా కొద్దిగా ఎక్కువగానే పోతుంది. ఈ సంవత్సరము ఈ వెదర్ రిపోర్ట్ ప్రకారం అయితే వర్షాలు ఎక్కువగా పడతాయని చెప్పి చూపిస్తుంది. అంటే కంటిన్యూస్గా మేఘాలు చూపిస్తున్నాయి, సన్ అయితే చూపించడం లేదు. ఇంకా ఈ వర్షం పడిన తర్వాత వచ్చారు చాలామంది పొలాల దగ్గరికి వచ్చి వాళ్ళ మొక్కలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటున్నారు. అంతా కప్పలు అరుస్తున్నాయి చూడండి. మన దగ్గర కూడా వాన పడి ఆగిన తర్వాత కప్పలు బాగా సౌండ్ చేస్తాయి కదా, ఇక్కడ అరుస్తున్నాయి బెక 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 అని. గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది. రాత్రి అయితే చాలా ఉడుకునింది ఇంట్లో. ఈ వర్షం పడి ఆగిన తర్వాత ఇప్పుడైతే బాగా బయట అయితే చాలా బాగుంది చూడండి. గాలి ఎంత వీస్తుందో. ఇలా వర్షాలు పడినప్పుడు ఇలా పాలీ హౌస్లో పండిన పంట అనమాట మనకి దిక్కు. ఇక్కడంతా వర్షాలు ఎక్కువ పడితే బయట పంటలు కూడా తగ్గిపోతాయి, క్రాప్. చూడండి దీని లోపల ఉల్లికోగులు పెట్టినారు, స్ప్రింగ్ ఆనియన్స్. ఇక్కడ లాస్ట్లో పైన ముడిచి పెట్టినారు చూసినారా, దీన్ని ఇక్కడ తిప్పుతారనమాట. ఇక్కడ దాన్ని తిప్పినారంటే అది కిందకి పైకి వస్తుంది. ఇంకా అక్కడ లోపల క్లోజ్ చేసేదానికి కూడా ఉంటుంది ముందర. చూడండి ఎన్ని ఉన్నాయి పాలీ హౌస్లు ఇక్కడ. ఎంత ప్రశాంతంగా ఉందంటే చల్ల గాలి. చూడండి ఎంత బాగుందో. మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఎవరున్నారో చూడాలా. మా ఓనర్ కారు ఉన్నట్లు లేదు, ఆయనది వేరే మోడల్ కారు, వేరే వాళ్ళు అయితే ఉన్నారు. ఈ సైకిల్ ఎప్పటి నుంచినో ఏడే ఉండిపోయింది, చాలా రోజులు ఉండి. వాన మంచి గట్టి వాన పడింది కాబట్టి పైన నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయినాయి. కాకరకాయలు పెరికి పెట్టినారు. అయ్యో, ఏ చెట్టు తెలియదు, బట్ మా ఓనర్ మనకు కాదనుకుంటా. బయట ఎక్కడో ఇంకా పెట్టినట్టున్నారు చెట్లు ఆ పక్క వాళ్ళు అనుకుంటాను. దీంట్లో అయితే ఇంకా ఆ సైజ్ అయితే రాలేదు, కాయలు చిన్న చిన్నగానే వస్తున్నాయి ఇవి. ఇంకా పూర్తి పంట అయితే రాలేదు కాకర చెట్లు, బట్ చెట్టు అయితే బీభత్సంగా పెరుగుతుంది.
ఆ పక్క ఉన్నారు, ఈ పక్క అయితే ఎవరు లేరు. ఈ అవ్వ కానీ మా ఓనర్ కానీ ఎవరు లేరు. ఫామ్ హౌస్లో కూడా ఎవరు లేరు. వాన బాగా గట్టిగా పడడం వల్ల నీళ్ళు కూడా వెళ్ళిపోయింటాయి దెబ్బటాన. ఉల్లగడ్డలు తీయేసినాడు మా ఓనరు, కానీ ఇంకా బయట అన్నీ కనపడుతున్నాయి. లోపల ఉన్నాయో లేకపోతే తీయేసినాడో తెలియదు, బట్ తీయేసినట్టే ఉన్నాడు కానీ చాలా గడ్డలు పైన కనపడుతున్నాయి. ఇప్పుడు నేను ఈ గోంగూర మొలకల్ని వేర్ల కాడికి పెరకొచ్చినాను, వాటిని పెడతాను. మొన్నటి వరకు ఇవి ఇంత పూతే కనపడలేదు. ఈ నువ్వులు చూడండి, ఒక దెబ్బకు చెట్లు పెరిగినాయి, పూత కూడా వచ్చేస్తుంది. నువ్వుల పూత చాలా ఫాస్ట్గా పెరిగేట్టుగా ఉన్నాయి ఈ నువ్వుల చెట్లు ఇక్కడ. వాటి కూడా ఎంత బందోబస్తు చేసినారో ప్రతి ఒక్క దానికి కూడాను పక్కకు వాలిపోకుండా. అన్యాసియో. <laughs> ఆ అవ్వ కూడా నాకు చాలా రోజుల నుంచి తెలుసు. అయ్యయ్యో, నీళ్ళు ఎన్ని ఉన్నాయో, బురద బురద. మా పొలానికి పోయే దారిలో సినిమా అయిపోయేట్టుగా ఉంది. ఈ ఉల్లగడ్డలు ఎందుకు ఇన్ని వదిలేసినాడు చూడండి ఓనరు, సుమారుగా వదిలేసినాడు. లేకపోతే ఏమైనా పోయినా ఏమో తెలియదు, చాలా గడ్డలు వదిలేసినాడు. సినిమా సినిమాగా ఉంది బురద. ఈ వేరుశనగ కూడా చీడ పట్టింది. వావ్, నేను కూడా మా పొలం దగ్గరికి వచ్చేసాను. ఎంత మా ఓనర్ తొక్కి పారేసాడు, అంతా ఏం చేసినాడు తెలియదు. ఆ పక్క అంతా ఏదో మందు అంతా వేసినట్టున్నాడు తొగేసి. ఈ సిర్రాకంతా పెరికి పారేసినట్టున్నాడు. చూడండి, మామూలుగా నేనైతే ఇక్కడ కొద్ది తీసుకుంటాను కదా ఆకుని, ఆ పక్క వరకు ఉంది, ఈ పక్క అంతా తొగేసినాడు. ఈ పక్క ఏదో పెట్టినాడు కాబట్టి అంతా తొగేసినాడు. ఇవి చూడండి మిరప చెట్టు. ఆ రోజు నేను కొద్దిగా సపోర్ట్ ఇచ్చాను కదా, కాబట్టి నిలబడింది, లేకపోతే ఇది వాలిపోయేట్టుగా ఉంది. ఇప్పటికీ వాలిపోయేట్టుగా ఉంది. దాన్ని మళ్ళీ ఎక్కడైనా కట్టేస్తాను ఒక చోట దీనిపైన. ఇంకా బీట్రూట్ ఆకులు అయితే చాలా బాగానే వస్తున్నాయి. ఇంకా ఈ చిన్నరగడ్డలు అయితే వచ్చేసాయి, ఆల్మోస్ట్ అన్నీ పెరిగిపోతున్నాయి. అది హ్యాపీ అనమాట. ఇంకా మొన్న కొన్ని విత్తనాలు నాటినాను కదా, అవి ఏమైనా చూద్దాము, ఏమన్నా వచ్చినాయేమో. ఈ ముల్లంగి విత్తనాలు రెండో వరుస పెట్టినాను కదా, ఇవి కూడా బాగా బతుకునేసినాయి. దీంతోడు ఇక్కడ కొత్తిమీర వేసినాను కదా, కొత్తిమీర కూడా మొలిచేస్తున్నాయి చూడండి. ఓకే, కొత్తిమీర కూడా సక్సెస్ అనమాట. ఇవి కూడా పెరిగిపోతున్నాయి. ఇక్కడ మెంతులు వేసాను, తొక్కేసాను. అయ్యో అయ్యో అయ్యో, నేల తక్కువ కదా, ఏం చేస్తున్నా కూడా అర్థం అవడంలే. మెంతులు కూడా మొలకలు వస్తున్నాయి. క్యారెట్ చూడండి ఏమైపోతున్నాయో. అయ్యో, వీటికి కింద మన్ను వేయాలేమో. వాన బాగా గట్టిగా పడిందే, పోయి కరచకపోయినాయి నేలకు పోయి అవి.
ఇట్లా మన్నన్న వేస్తాను కొద్దిగా సపోర్ట్కి, దాటికి నిలబడి అంటే కింద గడ్డన్న పోతుంది. ఇంకా ఇలా వానలు పడుతున్నాయి కదా, మధ్య మధ్యలో ఏమైనా ఎండ కాయకపోతే చెట్లు వెళ్ళిపోతాయి. అప్పుడప్పుడు ఎండ కాయాలా, ఇలా బాగుంటాయి ఇవి. లేకపోతే మొత్తానికి మొత్తం ఎగిరిపోతాయి సినిమానే. ఇప్పుడు ఈ గోంగూర మొలకలు ఎక్కడ పెట్టాలని చూస్తున్నా. ఇక్కడ కొద్దిగా ఖాళీగానే ఉంది. ఇక్కడైతే మళ్ళీ వేసాను క్యారెట్ విత్తనాలంతా కూడాను. ఇక్కడ పెడదాం అనుకుంటున్నా. ఏడో రెండు, ఆడో రెండు, ఈడ వరుసగా పెట్టేస్తాను. ఆ చెట్లు నాటేదానికి చిన్న గుంత హోల్ మాదిరి తీయాలా, దీంతో పెడదాం అనుకుంటున్నా. ఈ కట్టితో నేను పెడతాను. ఇంకో తొర్ర అయిపోయింది మొత్తం మొత్తం. ఈడ కూడా చూడండి, నీళ్ళన్నీ కూడాను ఎంత బొక్క పడింది ఈడ. అప్పుడు కొంచెం నీళ్ళన్నీ మొత్తం ఒక ఆరు ఆరు ఉన్నాయి. చాలా తొర్ర ఉంది. నీళ్ళన్నీ ఎట్లా పోతున్నాయి ఏమో తెలియడంలే, పైన పడిన నీళ్ళు. ఈ గోంగూర ఇంత మాత్రం పెద్దవి పెరిగిపోయినాయి. ఎందుకు తెచ్చానంటే ఈ పైన తెంపేసినాం అనుకోండి, పక్కన మళ్ళీ బ్రాంచెస్ వచ్చేస్తాయి, మళ్ళీ ఇరిగిపోతుంది. కాబట్టి నేను ఇలా తెచ్చి నాటుతున్నాను. యాక్చువల్గా నేను ఇంకా ముందే చేసిండాలి ఈ పని, ఇది లేట్ అయిపోయింది. ఇప్పుడు వాన పడింది కదా, అందుకోసం అని చెప్పి వీటిని తెచ్చి పెడుతున్నాను. ఇంకా ఒకటి ఉంది. పెట్టేశాను ఇక్కడ వారంటీ. ఇంకా వెళ్ళేటప్పుడు ఈ బీట్రూట్ ఆకుల్ని తీసుకెళ్తాను, మళ్ళీ వస్తాయి. ఇంకా మిరపకాయలు అయితే కాస్తున్నాయి చూడండి, కిందంతా వచ్చేసాయి. అవో చూడండి, ఇప్పుడే కట్టింది మొత్తము దారము. చెట్లు పడిపోతాయని చెప్పి వానకి చూడండి ఇట్లా వాలిపోతున్నాయి ఇవి. కాబట్టి వాటికి ఇలా గాలి ఎక్కువ ఉంటుంది, ఆ గాలికి ఏమన్నా పడిపోతాయని చెప్పి వాటికి ఇంత అబ్బా ప్రికాషన్స్ తీసుకుంటుంది. ఈ టమాటా చెట్టు పైన విచిత్రంగా పోతుంది. దేన్ని తెంపాలో అర్థం అవడంలే. దీన్ని దింపేయాలో దీన్ని దింపేయాలో, ఎందుకంటే ఉదయాన్నే పైకి పోనేయాలి కదా. దీన్ని తీయేస్తాను. ఇది కూడా ఏదో పోయింది కింద, పూత వస్తుంది పైన. వీటిని కూడా కట్టాలి ఇప్పుడు. అక్కడ వరకు దారం కట్టాను. ఏడు రెండు టమాటాలు వచ్చాయి, ఇంకా మధ్యలో రెండు వస్తున్నాయి. ఏడు ఇంకోటి పట్టింది పూత, ఇంకా నాలుగోది పైన వచ్చింది. దీనికి ఇక్కడ ఒకటి, ఇక్కడ అన్నీ రాలిపోయినాయి, ఇది ఒకటే పడుతుంది. ఇంకా పైన వస్తున్నాయి కాయలు. ఇంకా దీనికైతే అక్కడ ఒక మూడు, పైన ఆడ రెండు. దీనికైతే మొత్తం రాలిపోతున్నాయి పూత. ఏం అర్థం అవడంలే సినిమా ఏమో. ఈసారి టమాటాలు పెద్ద కాయకపోవచ్చు, పెట్టింది మూడు చెట్లే కాబట్టి.
ఇది మా ఓనర్ తోట. ఇది క్యారెట్ తీయేస్తున్నాడు చూడండి. పెరగలేదు ఎందుకో, సైజు లేవు, చాలా చిన్నగా ఉన్నాయి. లేకపోతే అదే గడ్డలు ఎలాంటివో తెలియదు. చూడండి, బేబీ క్యారెట్ మాదిరిగా ఉన్నాయి. అతను ఆ చిన్న వాటిని మాత్రమే సపరేట్ చేస్తున్నాడు. బాగా ఒత్తుగా వేసినారు చెట్లు కాబట్టి అవి ఉండడం వల్ల గడ్డలు సరిగా అవ్వడం లేదు. బట్ ఇదైతే బాగానే అయింది చూడండి, ఇది బాగానే అయింది, అది అవ్వలేదు. అందుకోసం అది తీసి పక్కన వేస్తున్నాడు. మళ్ళీ ఎక్కడైనా నాటుతాడేమో పక్కన. ఇంకా బీట్రూట్ ఆకుల్ని తీస్తాను. ఇవన్నీ బాగానే పెరిగినాయి, ఇవి పర్లేదు. ఇది తీస్తే మళ్ళీ కింద వస్తాయి మోసులు. మా బాబు కూడా బాగానే తింటుంది బీట్రూట్ ఆకుల్ని చేసి ఇస్తే ఏదన్నా కొద్దిగా డిఫరెంట్గా. చూడండి, ఇంకా చిన్న చిన్న క్యారెట్ అన్ని కూడాను కట్ చేసుకునేస్తున్నాడు. ఆకులు కూడా పక్కకు పెట్టుకుంటున్నాడు. వాటిని ఏం చేస్తారో తెలియదు. ఇంకా బీట్రూట్ ఆకులు కొన్ని తెంపుకున్నాను. ఇలా వానలు ఎక్కువ పడినప్పుడు ఇలా చెట్లు పడిపోతుంటాయి చూడండి. ఇవంతా రెడ్ బీన్స్. ఇవి పంట కూడా అయిపో వస్తుంది అనుకుంటా ఆల్మోస్ట్. ఉన్నవి తీసేసినారు. ఇంకా కొద్దిగా ఇవి కలర్ చేంజ్ అయితే వాటిని కూడా తీసేస్తారు. అదే కాయలు రెడ్గా అయిపోతాయి, పైన కలర్ కూడా నాకు ఇదే బీన్స్కి. ఇక్కడ చిన్నగా ఒక పాలీ హౌస్ మాదిరి క్రియేట్ చేసుకున్నారా, వర్షం పడినప్పుడు ఎక్కువ నీళ్ళు పడకుండా. చూడండి కాయలు ఏం కాసాయో చెట్లలో. ఇంకా ఇక్కడ ఈ పొలాన్ని ఎవరో వదిలేసినారు, ఎవరు రాలేదు. చూడండి ఇడిగిపోయినాయి టమాటా చెట్లు. అటుంటే కాయలు కాయవు సరిగా. వాటికి బాగా చూసుకోవాలా, లేకపోతే చెట్లు పెట్టినా కూడా వేస్టే. అక్కడ టమాటా చెట్టులో ఆ చెర్రీ టమాటాస్ కాసాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడడానికి. ఈ సంవత్సరం అయితే వానలు చాలా ఎక్కువగానే ఉండేటివి ఉన్నాయి కాబట్టి బయట ఇలా పంటలు కూడా ఎక్కువ వానలు పడితే కష్టమే అనమాట. చాలా వరకు క్రాప్ కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మనము కొద్దిగా కేర్ఫుల్గా వచ్చి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఏదన్నా మళ్ళీ మొక్కలు పెట్టుకోవడము, మళ్ళీ ఏదన్నా గ్రోత్ అవ్వడానికి. ఎందుకంటే ఎక్కువసార్లు వాన పడి నీళ్ళు తేమ ఎక్కువ ఉందంటే చెట్లు చచ్చిపోతాయి. నేను మళ్ళీ ఇప్పుడు ఇంటికి బయలుదేరేస్తున్నాను. ఏదో మళ్ళీ నల్లగా మబ్బు కమ్ముకుంటుంది, మళ్ళీ వాన పడిందంటే గొడుగు తెచ్చుకోలేదు. చూడండి, ఇలా వాకింగ్కి వచ్చా తెల్లవారుతోనే బాగా ప్లెజెంట్గా ఉంటే. సైకిల్ని ఇక్కడ పెట్టాను. ఆ పక్క సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి.